హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ.
Hi friends, welcome to Vijayana cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉగాది ముందు రోజు కొబ్బరికాయ, మామిడికాయ, అలాగే వేప పువ్వు, బెల్లం ఇవన్నీ కావాల్సినవి అన్నీ కూడా తీసుకుని మా వారు బజార్కి వెళ్ళి అన్నీ తీసుకొచ్చారండి. అలాగే దేవుడికి సంబంధించిన అన్నీ కూడా శుభ్రంగా తోమి బొట్లు అవి పెట్టుకుని అన్నీ చక్కగా చేసుకున్నాను. ఉదయం తెల్లవారుజామున లేచిన తర్వాత ఐదున్నర ఆరు ఆ టైం అయిపోతుందండి. ఆ టైంకి అయితే నేను ముందుగా తులసమ్మ దగ్గర పూజ అనేది చేసుకున్నాను. తులసి పూజ చేసుకున్న తర్వాత మీకు ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను. మాకు ఇంటి గుమ్మం ముందైతే మేము మామిడాకులే కట్టి ఈ విధంగా అలంకరించుకున్నాం పువ్వులతో. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అలాగే మన ఛానల్ని ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సిరి సంపదలతో అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, ఈ సంవత్సరం ప్రతి ఒక్కళ్ళకి కూడా బాగుండాలి, మంచి జరగాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ తరపున అలాగే మీ అందరి తరపున కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజే అయితే మా ఇంట్లో పూజ అనేది సింపుల్గానే చేసుకున్నానండి. ఉగాదికి ఎప్పుడు కూడా ఏదో ఒకటి నేను తీసుకోవడం అలవాటు. దేవుడి దగ్గర చిన్నది కనీసం వెండిదో ఏదో ఒకటి చిన్నదైనా సరే ఏదో ఒకటి తీసుకుని కొత్తగా సంవత్సరం స్టార్ట్ అయినప్పుడు ఏదో ఒక వెండి వస్తువు తీసుకుని పూజ చేసుకోవడం అనేది నాకు అలవాటుగా ఉంటూ వచ్చింది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితిలో వెండి కానీ బంగారం కానీ కొనుక్కునే పరిస్థితి అయితే లేదు. ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవ్వడం అయితే తప్ప తప్పట్లేదు. మన మాకు దేవుడి దగ్గర మీకు చూస్తున్న అన్నీ కూడా నేను ఉగాదికి లేదంటే నేను ఎక్కువగా శారీస్కి కానీ అలాంటి వాటికి ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు పెట్టనండి. ఎప్పుడు కూడా దేవుడికి సంబంధించిన కానీ లేదంటే ఇంట్లో ఏది అవసరమో దానికి సంబంధించి నేను ఎక్కువగా నేను వస్తువులు అనేవి కొనుక్కుంటూ ఉంటాను. అలానే ఎక్కువగా ఇల్లంతా కూడా వస్తువులతో అయితే నింపను ఎప్పుడు కూడాను. పూజకైతే నేను పూజ ముందు ప్రియారిటీ అయితే పూజకి ఇస్తానండి. ఎందుకంటే నాకు దేవుడిని అలంకరించి పూజ చేసుకోవడం అనేది నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం కూడాను. అందులో ఉగాది అంటే ఇంకా మీకు తెలిసిందే కదా, ప్రతి ఒక్కళ్ళం కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ఆరాధించుకుని అమ్మవారిని అయ్యవారిని కూడా కొలుచుకుంటారు. అలాగే ఈ రోజున ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉగాది రోజున నైవేద్యం కూడా పెట్టుకుంటూ ఉంటారండి అమ్మవార్లకి. ఈసారి అయితే నైవేద్యం ఇంకొకసారి పెట్టుకుందాం అనే ఉద్దేశంతో పూజ అనేది సింపుల్గా చేసుకున్నానండి. పువ్వులతో అలంకరించుకుని చామంతి పూలు అలాగే గులాబీలతో దేవుడు పటాలన్నింటికీ కూడా నిండుగా అలంకరణ అనేది చేసుకున్నాను. నేనైతే ఎల్లో కలర్ డ్రెస్ అనేది మీకు ఆల్రెడీ చూపించున్నాను కదా, నేను ఉగాదికి ఆ డ్రెస్సే కట్టుకున్నాను. ఆ డ్రెస్ వేసుకుని నేను ఇంకా స్వామివారికి అమ్మవారికి అందరి పటాలకి కూడా పువ్వులు పెట్టి నేను దీపారాధన చేసి అష్టోత్తరం అయితే భవానీ అష్టోత్తరం చదువుకున్నానండి. చదువుకుని పూజ చేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, మన ఇష్టం దైవాన్ని ఎవరినైనా ఈ రోజును కొలుచుకుని పూజ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దైవం ఇష్టం అనేది ఉంటూ ఉంటుంది. నేనైతే ప్రతి ఒక్కరిని స్మరించుకుంటానండి. అలాగే నేను పార్వతీ పరమేశ్వరుని పూజించుకుంటాను, లక్ష్మీనారాయణని కూడా పూజించడం నాకు అలవాటు చిన్నప్పటి నుంచి కూడాను. అలాగే మీకు అందరికీ తెలుసు, నేను నిత్య దీపారాధన అనేది కంపల్సరీ చేస్తూ ఉంటాను. వెంకయ్య స్వామికి నెల్లూరు జిల్లాలో ఉంటారు ఈయన అవధూత. నేను దత్తాత్రేయ స్వామి అనగా తల్లి వాళ్ళని కూడా స్మరించుకునే రోజంటూ ఉండదు. అలాగే అవధూత స్వరూపులైన వాళ్ళని కొలుచుకుని నేను దీపారాధన అనేది చేస్తూ ఉంటాను. అలాగే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు గోవిందం తల్లి ఫోటో కూడా మా ఇంట్లో ఉంటుంది. కంపల్సరీ మాకు వాళ్ళు దైవం కింద మేము ప్రతి ఒక్కళ్ళం కూడా మా కులంలో ప్రతి ఒక్కళ్ళం కూడా వాళ్ళని కూడా మేము పూజించుకుంటూ ఉంటాము. అలాగే ఉన్న దాంట్లోనే దేవుణ్ణి ఆరాధించుకుని ఉన్న దాంట్లోనే మన ప్రసాదం అనేది ఏదైనా చేసి పెట్టుకోవచ్చండి. నైవేద్యం అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్ ఈసారి, ఎందుకంటే ఓపిక అనేది పెద్దగా లేదు. ఉన్న దాంట్లోనే సింపుల్గా చేస్తున్నాను. నాలుగైదు రోజులుగా ఇల్లంతా శుభ్రపరచుకుని ఇంకా మొత్తం అన్నీ చేసేటప్పటికి చాలా నీరసం అనిపించింది. సరే నైవేద్యం కొంచెం ఓపిక అది కొంచెం తెచ్చుకున్నప్పుడు నైవేద్యం పెట్టుకుందాంలే అనే ఉద్దేశంతో ఇంకా మా వారు మళ్ళీ ఆదివారం ఎప్పటికప్పుడు నైవేద్యం పెట్టుకుందాం, ఇప్పుడు అమ్మవారికి మట్టుకి మామూలుగా అష్టోత్తరం అది చేసుకుని పూజించుకోమంటే ఇంకా ఆ విధంగానే ఇరువురం కూడా పూజ అనేది చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలా చేయడం వల్ల నేనేం చెప్తున్నానో కూడా మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. మీరు నాకు చేసే మంచి హెల్ప్ అయితే ఏదైనా ఉంది అంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడడమే ఫ్రెండ్స్. ఇంకా పిండి వంటలు అంటూ ప్రత్యేకంగా ఏం చేయలేదండి ఈరోజు. సేమియా అయితే కాసాను అంతే, తర్వాత అది ఇంకా చూపించలేదు. ఇంకా దేవుడి దగ్గర మన ప్రసాదం అనేది చేసి దేవునికి నైవేద్యంగా పెట్టుకుని మనం కూడా స్వీకరించాలి కనుక ఆ ప్రసాదం కూడా ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను ఫ్రెండ్స్. అమ్మవారికి కంపల్సరీ ధూపం అనేది వేసుకుంటూ ఉండాలి కదా, అందుకే సాంబ్రాణి స్టిక్ ఉంటే స్టిక్తో అన్న వేసుకోవచ్చు, లేదంటే సాంబ్రాణితో కూడా ధూపం వేసుకోవచ్చు. ఇలా ధూపం అది వేసుకుని అమ్మవారి అష్టోత్తరం అది చదువుకుని మన ఇష్ట దైవాన్ని పూజించుకోవచ్చండి. అలాగే అమ్మవారిని అయ్యవారిని ఇరువురిని కూడా పూజించుకోవాలి. ఈరోజు మా ఊరి గ్రామ దేవతలు అయితే ముత్యాలమ్మ తల్లి, మహంకాళి అమ్మవారండి. కంపల్సరీ ఆ తల్లిని కూడా తలుచుకొని పూజ అనేది చేసుకున్నాను. ఎవరు ఊర్లో ఉన్న వాళ్ళ గ్రామ దేవతల్ని కంపల్సరీ కొలుచుకోవాలి. ఈ రోజున నైవేద్యం ఎలా పెట్టచ్చు, ఎలా పెడతాం మేము అనేది ఒక వీడియోలోనే ఆల్రెడీ చేసి ఉన్నాను. నిరుడు సంవత్సరం అంటే నా ప్రీవియస్ వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది.
ఈసారి నైవేద్యం పెట్టినప్పుడు కూడా వీడియో తీస్తాను ఫ్రెండ్స్. అప్పుడు మేము ఎలా పెడతాం నైవేద్యం అమ్మవార్లకి అనేది మీకు తెలుస్తుంది కంపల్సరీ. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అవుతారు. అష్టోత్తరం అది చదువుకున్న తర్వాత హారతి అది ఇచ్చుకున్నానండి. ఇచ్చుకుని దేవుణ్ణి అది మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండాలని. చాలా చోట్ల పరిస్థితి బాగాలేదు, భూకంపాలని సునామీలని రకరకాలుగా ఉంటూనే ఉంది. ప్రజలు చాలామంది చాలా రకాలుగా సఫర్ అవుతున్నారు. మన భారతదేశం అయితే చాలా వరకు పుణ్యం చేసుకుందనే చెప్పచ్చు. ప్రతి ఒక్కరికి కొంచెం జాలి దయ అనేది కొద్దో గొప్ప ఉంటాయి. దానివల్ల పుణ్యకార్యాలు అనేది దైవం ఆరాధన అనేది చేస్తూ వచ్చే వస్తూ ఉంటున్నారు. అలాగే ప్రతి చోట్ల కూడా ఉంటూ ఉంటుంది అనుకోండి. కాకపోతే ప్రతి ఒక్కళ్ళం కూడా హెల్ప్ అనేది చెయ్యాలి కంపల్సరీ. ఇతరులకి, కష్టంలో ఉన్న వాళ్ళకి మన వంతు ఎంతో కొంత మనం కొంచెం అన్నా హెల్ప్ చేసినట్లయితే అది మనం కాపాడుతుంది అనేది నేను అనుకుంటూ ఉంటాను. ఇదిగోండి వేప పువ్వు పచ్చడి అంటారు కదా, అదైతే మేము ఈ విధంగా చేస్తూ ఉంటాను. చాలామంది కొంచెం వాటర్గా ఉండేటట్లుగా గ్లాసులో పోసి తాగేటట్లుగా చేసుకుంటారు. మేమైతే ఇలా చిక్కగా చేసుకుంటామండి. పచ్చడి అన్నందుకు పచ్చడిలాగానే చేసుకుంటాము. ముందుగా బెల్లం వేసుకోవాలి, అలాగే కొబ్బరి, మామిడికాయ ముక్కలు, మామిడికాయ కొబ్బరి కూడా తురిమింది విడిగా పెట్టుకుంటాను నేను చిక్కదనం కోసం, అది కూడా వేసుకో వేసుకుంటూ ఉంటాం. మొదట ఏదైతే మనం వేసుకుంటామో దానివల్లే మన లైఫ్ ముందుకు సాగుతుందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కనుక నేను ముందుగా అయితే బెల్లం వేసుకున్నాను. అలాగే చింతపండు కూడా కొంచెం గుజ్జు తీసుకుని అది కూడా వేసుకోవాలండి. అరటిపళ్ళు, అలాగే పుట్నాల పప్పు అంటారు కొంతమంది, గుల్లశనగ పప్పు అంటారు. అదైతే కమ్మదనం కోసం ఆ పప్పు కూడా వేసుకోవాలి. బెల్లం సరిపోతే వేసుకోవచ్చనే ఉద్దేశంతో కొంచెం బెల్లం అనేది ఉంచాను. అలాగే కొత్తగా ఆడించినటువంటి కారం, కొంచెం ఉప్పు, మీరు కారం బదులు పెప్పర్ అయినా వేసుకోవచ్చు. చాలామంది ఇందులో ద్రాక్ష పళ్ళు అవి కూడా వేసుకుంటూ ఉంటారు. మేమైతే అవి ఏమి వేయమండి, ఈ విధంగానే చేసుకుంటాం. ఇలా చిక్కగాను వేప పువ్వు కూడా శుభ్రంగా ఒలుచుకొని చెరుక్కుని చక్కగా పొర వచ్చేటట్టు, పువ్వు రేకలు వచ్చేటట్లుగా చేసుకుని మేము వేసుకుంటాం. దీనివల్ల చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది కూడా. ఎవరైనా ఈ విధంగా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి పచ్చడిని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న తర్వాత మేము దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటామండి. ఇదిగోండి వేప చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగా పువ్వు రేకలు ఈ విధంగా ఉంటేనండి చక్కగా ఉంటుంది. అలాగే చేదు అనేది లేకుండా ఉండదు. వేప పువ్వుకి ఆ గుణం ఉంటుంది కనుక తిన్నా సరే ఎంతైనా తినచ్చు. ఈ విధంగా చేస్తాము మేము. ఇదైతే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. దేవుడికైతే నైవేద్యంగా పెట్టుకుందామని చెప్పి కొంచెం తీస్తున్నాను. అమ్మవారికి అది నైవేద్యం పెట్టిన తర్వాత, ఇక్కడ ఉన్న దేవుడికి అది నైవేద్యం పెట్టిన తర్వాత మేము స్వీకరిస్తామండి. ప్రత్యేకించి అయితే వంటకాలు ఇంకే ఏమీ చేయలేదు. ఈ రోజైతే సింపుల్గానే వంటకం అనేది చేశాను. ఎందుకంటే మా వారికి ఇంకా ట్యాబ్లెట్లు ఏవి వాడుతూ ఉంటున్నారు కనుక వారి కోసమైనా నేను కొంచెం పచ్చివి అనేది చేస్తూ ఉండాలి కదా, ఏది పడితే అది నేను చేసి పెట్టలేను. పైగా ఆయన కూడా తినగలిగి ఉండాలి. ఇంకా ఈ రోజు మీకు తెలిసిందే, ఇంకా సింపుల్గానే చేసుకున్నామండి. ఆయన అయితే పూజ చేసుకోగలుగుతున్నారు కూర్చుని. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏ పూజ అయినా సరే ఇరువురం కూర్చుని పూజ అనేది చేసుకుంటాం ఫ్రెండ్స్ ఇప్పుడు కూడాను, ఆయన నేనును. ఇదిగోండి ఇలా పూజించుకున్నాం. ఈరోజు వంటకాలు అయితే ఏమి లేవండి, సింపుల్గా రైస్ వండాను, అలాగే బంగాళదుంప వంకాయ కర్రీ వండాను, కొంచెం చిక్కుడుకాయ ఫ్రై చేశాను. మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం ఇంట్లో, అందుకే అదొకటి పచ్చడి చేశాను. చారు కాసి కొంచెం పెరుగు. ఇదేనండి రెసిపీస్ అయితే మా ఇంట్లో. మీరంతా ఎలా చేసుకున్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you friends.